అస్సలం వరమతుల్ విద్యార్థులారా ఇస్లామియ జీవన విధానం రెండో పాఠంలో ఈరోజు మనం అల్లాహ్ పై విశ్వాసంలో రెండవ భాగం వినబోతున్నాము మొదటి భాగం నిన్నటి క్లాసులో విన్నారు ఒకవేళ మీరు మరిచిపోయి ఉంటే కనీసం స్పీడ్లో పెట్టి అయినా గానీ మరొకసారి వినే ప్రయత్నం చేయండి అల్లాహుత అలా ఈ సర్వ సృష్టికి సృష్టికర్త ఆయన మాత్రమే ఉపాధి ప్రదాత మరియు ఆ అల్లాహుత అలా ఈ మొత్తం విశ్వాన్ని నడిపేవాడు ఇందులో అతనికి భాగస్వామి ఎవ్వరూ లేరు అయితే ఒక ముస్లిం అల్లాహ్ను ఏదైతే విశ్వసిస్తాడో అల్లాహ్ను విశ్వసించడంలో అతి ముఖ్యమైన మరొక మాట ఏమిటంటే గడిసిపోయిన వారి ప్రళయం వరకు రానున్న వారి అందరి ఏకైక సత్య ఆరాధ్యుడు కేవలం ఆ అల్లాహుతాల మాత్రమే ఇలా కూడా విశ్వసించడం ప్రతి ముస్లింపై విధిగా ఉన్నది ఏ కారణంగా ఏ ఆధారంతో వినండి సూరత్ ఆయత్ నంబర్ పద్దెనిమిది అల్లాహ్ సాక్ష్యం ఇస్తున్నాడు అల్లాహ తప్ప సత్య ఆరాధ్యుడు ఎవ్వరూ లేరని వల్మలా ఇకా ఈ సాక్ష్యం దైవదూతలు కూడా ఇస్తున్నారు వులులేల్ మరియు జ్ఞాన సంపన్నులు కూడా ఇస్తున్నారు ఆ ఇ మంబిల్ అల్లాహ్ సమత్వం సమతూకంతో ఈ విశ్వాన్ని నిలిపి ఉంచాడు న్యాయంతో ఈ విశ్వాన్ని నడుపుతున్నాడు లా ఇలాహ ఇల్లాహు ఆయన తప్ప సత్య ఆరాధ్యుడు మరెవడూ లేడు ఆయన సర్వాధిక్యుడు వివేచనాశీలి సోదర మహాశివులారా అల్లా యొక్కయత్లో ఉలూహియత్ ఆరాధనకు అర్హుడు దీనినే ఈశ్వరత్వం కూడా అని అంటారు తెలుగులో అల్లా యొక్కలో అల్లా తన ఉలూహ్యతలో అద్వితీయుడు అనడానికి మరొక నిదర్శన ఏమిటో తెలుసా ప్రవక్తలు తమ జాతికి ఇచ్చిన పిలుపు ఆ ప్రవక్తలు తమ జాతి వారికి వారందరూ కూడా ఒకే అల్లాహను ఆరాధించాలని ఆహ్వానం ఇచ్చారు దావత్ ఇచ్చారు ఉదాహరణకు ఖురాన్లో మీరు చూడండి نوح عليه السلام قرون في سورة الأعراف آية نمبر يا مدرو الله تلي يا قوم عبود الله ما لكم من إله غيره نوح عليه السلام تنجاتي واريتو هو نجاتي صدر الأرا الله نو أرا دين صندي آية نتحمي كمرو أرا دودو ستي أرا ليدو హజరత్ హుద్ సాలి ఇస్లాం తమ జాతి వారితో షాహిబ్ అలీ ఇస్ తమ జాతి వారితో ఈ విధంగా ప్రవక్తలు తమ తమ జాతి వారికి ఈ ఆహ్వానం ఇచ్చారు నా జాతి సోదరులారా అల్లాహ్ను ఆరాధించండి ఆయన తప్ప మీకు సత్య ఆరాధ్యుడు మరెవడు లేడు ఈ ప్రవక్తలు తమ జాతి వారికి చెప్పినటువంటి మాట ఆధారం సూరతుల్ ఆరాఫ్ ఆయత్ నంబర్ అరవై ఐదు డెబ్బై మూడు ఎనభై ఐదులో చూడవచ్చును ఇక సర్వ ప్రవక్తల గురించి అల్లాహుత సూరతుల్ ముప్పై ఆరులో ఇలా సాక్ష్యం ఇచ్చాడు మేము ప్రతి జాతిలో ప్రతి సముదాయంలో ఒక ప్రవక్తను ప్రభవింపజేశాము అనే అబుదుల్లా ఆ ప్రవక్త తమ జాతి వారికి ఏం చెప్పేవాడు అని అబుదుల్లా మీరు కేవలం అల్లాహను మాత్రమే ఆరాధించండి వచ్చని బు తాగూ తాగూత్ యొక్క ఆరాధన నుండి దూరం ఉండండి చూసారా తాగూత్ యొక్క ఆరాధన నుండి దూరం ఉండండి సోదర మహాశివులారా కురాన్లో ఇలాంటి ఆధారాలు ఇంకా చాలా ఉన్నాయి అయితే ప్రవక్త మహనీయ మహమ్మద్ సల్లల్లాహు అలీ వసల్లం ఈ తౌహీదును మరింత తమ యొక్క స సహీ ద్వారా ఎంతగా బోధించారంటే తౌహీద్ లోని విడివిడి భాగాలు అల్లా యొక్క ఆరాధన ఏ రీతిలో చెయ్యాలో దానికి సంబంధించినటువంటి వేరు వేరు పనులు ఏవైతే ఉంటారో వాటి వివరాలతో సహా ఇంకా ఏ పనులు చేస్తే షిర్క్ అవుతా అవుతుంది దానిని కూడా ప్రవక్త సల్లం వివరంగా చెప్పారు ఉదాహరణకు హజరత్ అబ్బాయి బోధిస్తూ చెప్పారు ఈ బోధన సర్వమానవాళికి ఉన్నది ప్రత్యేకంగా ముస్లింలందరికీ నీవు ఏదైనా అడిగినప్పుడు కేవలం అల్లాహతో మాత్రమే అడుగు ఏదైనా సహాయం కావాలనుకుంటే కేవలం అల్లాహతో మాత్రమే సహాయం కోరు తిరిమిది యొక్క సైహదీస్ రెండు ఐదు ఒకటి ఆరు అయితే ఇక్కడ ఒక విషయం గమనించండి అదేమిటంటే ఏదైనా అడుగుతే అల్లాతోనే అడుగు ఏదైనా సహాయం కోరితే అల్లాతో మాత్రమే కోరు అంటే ఏ విషయాలను అల్లా తప్ప వేరే ఎవరితో అడుగరాదో ఏ విషయాల సహాయం చెయ్యడం అల్లా శక్తిలోనే ఉన్నదో దానిని అల్లాహతోనే అడగాలి అల్లా యొక్క సహాయమే కోరాలి ఉదాహరణ ఒక చిన్న దిగిస్తాను మీరు గమనించండి సౌదీ అరబ్ లాంటి ప్రశాంతమైన శాంతి భద్రతలతో కూడి ఉన్నటువంటి ఒక హైవే మీద మీరు వెళ్తున్నారు రాత్రి సమయం ఎడారి ప్రాంతం చుట్టుపక్కన ఏ ఊరు ఏ లైటు ఏది కనబడటం లేదు హైవే మాత్రం చాలా మంచిగా ఉన్నది మీ కార్ ఆఫ్ అయిపోయింది మీకు ఉన్న జ్ఞానంలో మీరు అంతా చెక్ చేశారు బ్యాటరీ సెల్ఫ్ ఏది మళ్ళీ మీరు తాళం చేతితూ ఉంటే సెల్ఫ్ కొడుతూ ఉంటే స్టార్ట్ కావట్లేదు ఇక అక్కడ ఆ సందర్భంలో ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ దేశంలో త్రిబుల్ నైన్ లేదా నైన్ డబుల్ వన్ కి కాల్ చేస్తే మీకు కొన్ని క్షణాల్లోనే అక్కడ సహాయం కొరకు ఎవరైనా హైవే ట్రాఫిక్ పోలీసులు ఉంటారు పెట్రోలింగ్ తిరుగుతూ ఉంటారు వారు వచ్చేస్తారు దగ్గరలో ఏదైనా పోలీస్ స్టేషన్ ఉంటుంది అక్కడి నుండి ఎవరైనా సిబ్బంది మీకు సహాయం కొరకు అందుతారు ఇలాంటిది ఏమిటి ప్రజలతో కోరారు సహాయం మీరు కానీ ఇది షిర్క్ కాదు ఎందుకు వారు దీని కొరకే ఉన్నారు ఈ నంబర్లు ఇచ్చి ఉన్నారు దేశం మొత్తంలో అందరికి తెలిసిన విషయం కానీ ఇలాంటి సందర్భంలోనే మీరు ఈ కాల్ చేయకుండా నేను ఫలానా బాబాను మొక్కుకుంటాను ఓ బాబా త్వరగా వచ్చేసై నా కారు స్టార్ట్ చేసే నేను గమ్యానికి చేరుకోవాలి రాత్రి పూట అంత భయం అవుతుంది ఇది షిర్క్ అవుతుంది అల్లాహకు మాత్రమే ఏ శక్తి ఉన్నదో ఇలా ఏ ఆధారం లేకుండా సహాయం చేసేటువంటి విషయం అది మీరు చనిపోయిన వారితో బహుశా వారు అల్లా యొక్క వలియే కావచ్చు కాని అల్లా వారికి ఆ శక్తి ఇవ్వలేదు అలా మీరు వారితో కోరడం తోహీద్ కు వ్యతిరేకం అల్లా ఆరాధనలో ఇది షిరిక్ అవుతుంది అలాగే ప్రవక్త సలహు అలీ వసలం తెలిపారు అషరక్ అల్లా తప్ప ఇతరుల ప్రమాణం చేసే వ్యక్తి షిర్క్ షిర్ఖ్ కు పాల్పడినట్లే షిర్ఖ్ చేసినట్లేఖించిన హీస్ అబు దావులో వచ్చింది మూడు రెండు ఐదు ఒకటి సై హదీస్ ఇది కూడా మరొక తబరానీలో వచ్చి ఉంది సనద్ పరంగా దానిని దాయిఫ్ అంటారు కానీ భావపరంగా సహి అంటారు ఎలమాలు ఏమిటి నాతో కాదు ఫిర్యాదు చేసేది మీ కష్టంలో నేను ఆదుకునేవాణ్ణి కాదు అల్లాతో ఫిర్యాదు చేయండి ఆయన్ని ఆదుకున్న ఆయన మాత్రమే మిమ్మల్ని మిమ్మల్ని ఆదుకునేవాడు దీని ఈ భావం ఈ హదీత్ సరద్పరంగా భావం సహీని ఎందుకంటారు సూరత్ అల్ఫాల్ లోని ఈ ఆయత్ ఆధారంగా ఇక ఏ పనులు చేస్తే సిరుకులో పడతారో అల్లా యొక్క ఆరాధన చేయనట్లుగానే అల్లా యొక్క ఆరాధనలో మీరు భాగస్వామి కల్పించినట్లు అవుతుందో దానికి సంబంధించి మరొక హదీఫ్ వినండి అబుధావులో వచ్చి ఉంది మూడు ఎనిమిది ఎనిమిది మూడు హదీఫ్ నంబర్ హదీస్ ఇది కూడా అబ్దుల్లా బిన్ మసూద్ రది అల్లాహు తన తెలుపుతున్నారు నేను ప్రవక్త సలహు అలీ వసలం చెప్పగా విన్నాను ఇన్న రుకావత్తమత్తిర్క్ నిశ్చయంగా మంత్రములు ఏవైతే కురాన్ హదీ ప్రకారంగా ఉండవో షిర్క్ తో కూడి ఉన్నటువంటి కొందరు చదివి ఊదుతారు కదా షిర్క్ పదాలు అందులో కలిసి ఉంటాయి అలాంటివి మరియు తాయెత్తులు సర్వసామాన్యంగా ఏదైతే ప్రజలు వేసుకుని ఉంటారో ఇంకా తివల మొదలగునవునన్నీ కూడా షిర్క్ తివల అంటే ఇక్కడ భార్య భర్తల మధ్య ప్రేమ కుదరడానికి ఏదైతే ఓ రకమైన చేతబడి చేస్తారో దానిని తివల అంటారు అయితే ప్రవక్త సలహు అలీ వసల్లం ఈ మూడు విషయాల్ని కూడా షిర్క్ తో కూడుకున్నవి అని చెప్పారు కనుక ఇలాంటి వాటికి మనం దూరంగా ఉండాలి ఇక రండి సోదర మహాశివులారా మనం అల్లాహను విశ్వసిస్తాము అల్లాహ్ను నమ్ముతున్నాము అని ఏదైతే అంటామో అందులో ఒక ముస్లిం తప్పకుండా విశ్వసించినటువంటి విషయం ఏమిటి అదే విధంగా ఒక ముస్లిం అల్లాహ్ యొక్క మంచి నామముల మరియు సద్గుణాలలో ఎవరిని సాటి కల్పకుండా తప్పుగా వ్యాఖ్యానించకుండా నిరాకారునిగా భావించకుండా ఇతరులతో పోల్చకుండా అల్లాహ్ తన గురించి ఎలా తెలిపాడో మరియు ప్రవక్త సల్ అల్లాహు వసల్లం అల్లాహ్ గురించి ఎలా తెలిపారు అలా విశ్వసిస్తాడు ఆయన ఉనికి అన్ని లోపాలకు దోషాలకు అతీతమైనదని కూడా తన గురించి స్వయం అల్లా మరియు అల్లాహ గురించి ప్రవక్త సల్లల్లాహు అలిహి వసల్లం తెలిపిన రీతిలోనే నమ్ముతాడు వాస్తవంగా సూరతుల్ ఆరాఫ్ ఆఫ్ ఆయన నూట ఎనభైలో నూట ఎనభైలో ఇదే ఆదేశం ఇచ్చాడు అల్లాహు అల్లాహుతీ అల్లాహ్ మంచి పేర్లకు అర్హుడు ఆయనను మంచి పేర్లతోనే వేడుకోండి దువా చేసేటప్పుడు అల్లా యొక్క పేర్ల ఆధారంగా అల్లా యొక్క ఉత్తమ నామముల వసీలతో దువా చేయండి కురాల్లో చాలా దువాలు ఇలాంటివి మనకు నేర్పబడ్డాయి కదా పేరు అల్ అల్లా పేరు ఇంకా కురాన్ లో హీస్ లో ఎన్నో దువాలు ఉన్నాయి అల్లా యొక్క పేర్ల ఆధారంగా ఆ వాటి ఆధారంగా మీరు దువా చేయండి ఆయనను మంచి పేర్లతో పిలిచే విషయంలో సత్యం నుండి వైదొలిగే వారిని వదిలిపెట్టండి సయ్యుజనూన్ వారు తాము చేస్తున్న దానికి ప్రతిఫలం పొంది తీరుతారు మరో చోట అల్లా యొక్క ఆదేశం ఇలా ఉంది వారికి చెప్పండి అల్లాహ్ అని పిలిచినా యా పిలిచినాహ్మాన్ అని పిలిచినా అయ్యమ్మా ఏ పేరుతో పిలిచిన మంచి పేర్లన్నీ అల్లాహవే అల్లాహకు చాలా మంచి మంచి పేర్లున్నాయి ఆ పేర్లను మనం నమ్మాలి అల్లాహ్ యొక్క ఉత్తమ గుణాలను మనం విశ్వసించాలి వాటిలో ఎలాంటి భాగస్వామ్యం కలపకూడదు ఇక ప్రవక్త సల్లల్లాహు అలీ వసల్లం వారి కొన్ని హదీసులను శ్రద్ధ వహించండి ఉదాహరణ కబుహురేడదయల్లాను ఉల్లేఖించిన హదీసులో ఉంది ప్రవక్త సల్లల్లాహు అలీ వసల్లం చెప్పారు యదహకుల్లాహు ఇలా రజులైన్ యక్తులు అహదుహుమ అల్ఆఖర యద్ఖులాని అల్జన్న అల్లాహు తాలా ఇద్దరు మనుషులను చూసి సంతోషంతో నవ్వుతాడు నవ్వడం అల్లా యొక్క గుణం మనం నమ్మాలి విశ్వసించాలి కానీ ఎలా నవ్వుతాడు దాని వివరంలోకి వెళ్ళకూడదు ఆ ఇద్దరు ఎవరు వారిలో ఒకడు మరొకడిని వధిస్తాడు మరియు ఇద్దరు కూడా స్వర్గంలో చేరుతారు ఈ విషయం పట్ల అల్లా నవ్వాడు ఎలా అనగా ఇస్లాం మరియు కుఫ్రు మధ్యలో జరుగుతున్న యుద్ధంలో ఒక కాఫిర్ ఒక ముస్లింని చంపాడు అతడు షహీద్ అయిపోయాడు ఈ కాఫిర్ చంపిన తను కొద్ది రోజుల తర్వాత ఇస్లాం స్వీకరించాడు ఈ ఇస్లాం కారణంగా ఇతడు కూడా స్వర్గంలో వెళ్తున్నాడు

శక్తివంతుడైన అల్లాహ్ తన కాలిని కదమహు తన పాదాన్ని నరకం మీద పెడతాడు అప్పుడు నరకం తనంతట తాను సంకోచించుకుపోతుంది మరియు చాలు చాలు అని అంటుంది అల్లాహ్ కు కాలు ఉన్నది అని పాదము ఉన్నది అని మరి అల్లాహు తాల నరకంలో పెడతాడు అని కానీ ఎలా ఆ వివరాల్లోకి మనం వెళ్ళే అవసరం లేదు ప్రవక్త ఇలా చెప్పినప్పుడు సహాబాలు విశ్వసించారు నమ్మారు అలాగే మనం నమ్మాలి విశ్వసించాలి మరొక హదీజ్ గమనించండి హజరత్ అబూ హురైరా రదియల్లాహు అన్హు లేఖించారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు యక్బైదుల్లాహుల్ అర్ద వయత్విస్ సమా అబి యమీనిహి థుమ్మ అనల్ మలిక్ ఐన ములుకుల్ అర్ద్ ప్రళయ దినాన అల్లాహ్ భూమిని తన పిడికిలో తీసుకుంటాడు ఆకాశాన్ని కుడి చేతులో చుట్టుకుంటాడు అప్పుడు నేనే రాజుని భూమిపై రాజ్యాలు చేసిన వారు ఎక్కడ ఉన్నారు అని ప్రశ్నిస్తాడు ఈ హీదులో అల్లాకు పిడికిలి అని ఉన్నది అని మరియు అల్లాకు కుడి చెయ్యి ఉన్నది అని పిడికిలిలో పిడికిలిలో భూమిని తీసుకుంటాడు అని మరియు కుడి చేతిలో ఆకాశాలను చుట్టుకుంటాడు అని నమ్మాలి కానీ ఏ రీతిలో కొన్ని సందర్భాల్లో ఇలా అని చూపిస్తూ ఉంటారు కొందరు కదా చెప్పుకుంటూ అది కూడా న్యాయమైనది కాదు ఎందుకు అల్లాహు తాల తన పిడికిల్లో ఎలా తీసుకుంటాడు తన చేతిలో ఎలా చుట్టుకుంటాడు ఎవరు చూడలేదు దాన్ని వివరించలేరు కానీ వచ్చిన మాటను మాత్రం తప్పకుండా నమ్మాలి అల్లాహ గుణ విశేషాల అల్లాహ్ యొక్క గుణ విశేషాలను విశ్వసించిన ముస్లిం అల్లాహ గుణ విశేషాలను ఉదాహరణకు అల్లా చెయ్యిని సృష్టి రాసుల చెయ్యితో పోల్చడు అలా ఉంటుంది అని కూడా ఊహించడు కేవలం పేరు మాత్రం ఒకటి అంటే ఏమిటి అల్లా చెయ్యిని చెయ్యి అంటారు మానవుని చెయ్యిని చెయ్యి అంటారు కానీ రెండు చేతుల్లో గల భేదము చాలా స్పష్టమైనది ఎందుకు ఈ వివరణ ఎందుకు పేర్లు ఒకటే కాని వాటి యొక్క వివరాలు వేరు చదవండి సూరతు షూరా ఆయత్ నంబర్ పదకొండు లైస కమితలిహి షై సమీల్ బసీర్ ఆయనకు పోలినది ఏదీ లేదు ఆయన వినువాడు మరియు చూచువాడు ఇక్కడి వరకు అల్లాపై విశ్వాసంలో రెండో పాఠం పూర్తయింది ఇన్షాల్లా మూడవ రోజు మనం మరో కొత్త పాఠం వింటాము అల్లాహోతాలా విన్న విషయాలను అర్థం చేసుకొని వాటి ప్రకారంగా మన యొక్క విశ్వాన్ని ఆచరణను సరిదిద్దుకునే మరచుకు మరచుకునే అటువంటి భాగ్యం ప్రసాదించుగాక ఆమీన్ ఆలమీన్ అసలైమ్ వరహమతుల్